రామతీర్థంలో శ్రీరామచంద్రుల వారిని విగ్రహం తల నరికేసి ఆ పూజారి గారు ఇలా పట్టుకొని ఆ ఏడుస్తున్న చిత్రం ఉండిపోయింది గుండెల్లో. చాలా బాధ కలిగించింది. అది ఏ దేవత విగ్రహమైనా ఉండొచ్చు, కానీ ఈ రోజుకి ఒక్క చర్య తీసుకోలేదు. దానికి కారణం ఏంటి? మనలో మనం కొట్టుకోవాలి, మత కలహాలు రావాలి, అప్పుడు తను ఏరికలో ఉండొచ్చు, పాలన చేయొచ్చు. ఇది పోవాలి అంటే మనకి ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ని బలంగా చూసుకునే ప్రభుత్వాలు కావాలి.
దీనికి వాళ్ళు టీడీపీ క్యాండిడేట్లు ఆయన ఎవరో కిషోర్ రెడ్డి అంట లీడరు, ఆ మనిషి ఇలా చేశాడంట.
ఎన్డీఏ ప్రభుత్వం బలమైన లా అండ్ ఆర్డర్ని మీకు తీసుకొస్తుంది.
మాట్లాడరా చెత్త నా కొడుకా, మాట్లాడు, నోరు పడిపోయిందా నీ అబ్బా?
అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మహిళలకు ఏమైనా జరిగినా ఉపేక్షించనన్నారు, సనాతన ధర్మానికి ఏమైనా జరిగితే నా ప్రాణాలు అడ్డేస్తానన్నారు. ఇప్పుడు ఇక్కడ రెండూ జరిగాయి.